వన్ టౌన్ సీఐగా శ్రీరామ్ గారు వచ్చి కేవలం 40 రోజులైంది. 40 రోజుల్లో ఆయన తీసుకునే చర్యలైతేనేమి, ఆయన నిబంధనలు తూచా తప్పకుండా పాటించి ఈ 40 రోజుల్లోనే దాదాపు ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా ఆయన యొక్క సేవలను మెచ్చుకోవడం, సో అలాంటి అధికారులు ఉండాలా పోలీస్ అధికారులు అని చెప్పి ప్రజల్లో నానుడి. ఇది మా ప్రజాపక్షం పార్టీ తరఫున కూడా మేము మాకు చెప్పడం జరిగింది. చాలామంది ప్రజలు మంచి అధికారి, నిక్కచ్చిగా ఉంటారు, ఎటువంటి ప్రలోభాలకు లొంగడు అనే పద్ధతిలో ఉంటాడు. మరి ఆ విధంగా ఉన్న అధికారిని కేవలం 40 రోజుల్లో ఏ కారణం చేత బదిలీ చేశారండి పోలీసు అధికారులు, ఉన్నతాధికారులు? అంటే ఆయన నిక్కచ్చిగా నిబంధనలకు అనుసరించి పనిచేయడం ఇష్టం లేదా? మరి 40 రోజులకి ఏ కారణం వల్ల ఆయన ట్రాన్స్ఫర్ చేసినారు? ఈ విధంగా పదే పదే బదిలీ చేయడం వల్ల ఆయన ఆత్మస్థైర్యం దెబ్బతినదా? ఆయన కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో, మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఒక కుటుంబం అనుకుంటే ఆ కుటుంబంలో ఒక వ్యక్తే కదా. మరి ఏ విధంగా ఈ విధంగా 40 రోజుల్లో ఏ విధంగా చేస్తున్నారు? కాబట్టి ఖచ్చితంగా మేము ఎస్పీ గారిని, పోలీసు ఉన్నతాధికారులను కూడా మా ప్రజాపక్షం పార్టీ తరఫున వివరణ కోరాలని అనుకుంటున్నాము. సో వివరణ కూడా మేము వాళ్ళకు పంపుతున్నాము. ఏ కారణాల వలన ఆయన 40 రోజుల్లో ఇది చేస్తారు? ఆయన గతంలో కూడా ఉన్నప్పుడు ఆదోనిలో పెద్ద ఎత్తున ధర్నాలు చేసినారు ప్రజలంతా. ప్రజల మన్ననలు పొందడం అంటే ఏ అధికారి కూడా అంత ఈజీ కాదు. వాళ్ళు ఎంతో బాగా పనిచేస్తే కానీ ప్రజలు మన్ననలు పొందుతారు. కాబట్టి దయచేసి అధికారిని మీరు దాన్ని బదిలీని మళ్ళీ బదిలీ చేయకుండా బదిలీని ఆపి ఆయన ఇక్కడే పనిచేసేట్టుగా చూడండి.